హాయ్ ఫ్రెండ్స్, అందరికీ శుభోదయం. ఈరోజు తారీఖు వచ్చేసి 7వ తారీఖు 5వ నెల 25వ సంవత్సరం. బ్రహ్మంగారి ఆరాధనా ఉత్సవాలకు సంబంధించి ఆ ఏరియాలోనే ఉన్నాం. ఇంకా మనం బ్రహ్మంగారి ఆరాధనా ఉత్సవాల్లో భాగంగా ఈరోజు ఉదయాన్నే ఈశ్వరీదేవి గుహకి వెళ్ళి వీడియో చూపిద్దామని చెప్పి ప్రయత్నం అయితే చేస్తున్నాను. ఈశ్వరీదేవి గుహకి వెళ్ళే దారిలో బ్రహ్మంగారి మనవరాలు ఈశ్వరీదేవి గుహ 14 సంవత్సరాలు ఆమె గుహలో, కొండ గుహలో తపస్సు చేసింది. దానికి సంబంధించి వీడియో అయితే నేను చేస్తున్నాను. ఇప్పుడు ఈ వీడియోలో ముఖ్యంగా నేను చూపిస్తుంది అయితే తెలుగు గంగ కాలువ, తెలుగు గంగ కట్టకు సంబంధించి, కాలువకు సంబంధించి అక్కడ లొకేషన్స్ గురించి నేను ముందు వీడియో అయితే చూశాను. ఆ ముందు వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. ఇది తెలుగు గంగ కాలువ అనమాట. ఈ కాలువ నుంచి నీళ్లు వెళ్తూ ఉంటాయి. ఈ చుట్టుపక్కల పరిసరాలు ఎలా ఉన్నాయి అనేది కూడా నేను చూపించే ప్రయత్నం చేశాను. 6వ తారీఖు రాత్రి, అంటే రాత్రి ఈరోజు 7 ఉదయం కాబట్టి రాత్రి అయితే వర్షం పడింది. ఈ వర్షం ఒక రకమైన జల్లు అయితే పడింది. ఎక్కువగా గాలులు ఎక్కువగా తోలటం వల్ల వర్షం అనేది తేలిపోయిందని చెప్పుకోవచ్చు. ఈ రోడ్డు మీద నీళ్లు అటు ఇటు పోయే వసతి లేక కొంత రోడ్డు మీద అయితే నీళ్లు అయితే నిలబడ్డాయి. వర్షం అయితే అంత ఎక్కువ మోతాదులో వర్షం అయితే పడలేదు, ఒక మోస్తరు జల్లు అయితే పడింది. ఇట్లా పొద్దు పొద్దున్నే వాతావరణం చాలా చల్లగా బాగుంటుంది కాబట్టి నేను పొద్దున్నే సూర్యోదయానికి ముందే నేను స్టే చేసే ఏరియా నుంచి ఈశ్వరమ్మ గుహ వైపు అయితే నడిచి వెళ్ళొచ్చు. నేను స్టే చేసే ఏరియా నుంచి సుమారు ఒక 6-7 కిలోమీటర్లు అయితే ఉంటుంది. నేను పొద్దున్నే నడవటానికి ఇష్టపడతాను. నేను ఎక్కువగా నడిచి ఎక్కువ వీడియో చేయడానికి ఇష్టపడుతుంటాను. మనకి సూర్యోదయం అయితే కనిపిస్తుంది. నిన్న నేను తెలుగు గంగ కట్ట మీద 6:02 సూర్యోదయం అయిందని చూపించాను. ఇప్పుడు ఈ రోజు అయితే 6:05 సూర్యోదయం అయితే అయింది. పెద్ద తేడా ఏం లేదు. ఈరోజు వర్షం పడటం వల్ల కొంచెం మబ్బుగా అయితే ఉంది వాతావరణం, మిగతా అంత నార్మల్గానే ఉంది. వాతావరణం అయితే బాగా చల్లగా ఉంది. నిన్న ఇదే టయాన 24 డిగ్రీల టెంపరేచర్ అయితే ఉంది. ఈరోజు 21 డిగ్రీ టెంపరేచర్ ఉంది. చాలా చల్లగా అయితే ఉందని చెప్పుకోవచ్చు. 21 డిగ్రీ టెంపరేచర్లో నేను వాకింగ్ చేస్తే బాగుంటుందని నడిచి వెళ్తూ ఇప్పుడు నేను స్టే చేస్తుంది కాకతీయ కమ్మవారి సత్రము. అక్కడి నుంచి ఒక 6-7 కిలోమీటర్ల దూరం అయితే గుహ దగ్గరకు అయితే ఉంటుంది. ఈ దారి వెంట కూడా నేను వీడియో పరంగా చూపించుకుంటూ నేను దారి వెంట నడుచుకుంటూ వస్తూ ఈ పక్కన పరిసరాలు ఎలా ఉన్నాయి అనేది చూపించే ప్రయత్నం చేస్తున్నాను. చుట్టూ కొండలు అయితే ఉంటాయి, మధ్యలో సన్నని దారి ఉంటుంది, సింగిల్ రోడ్డు, తారు రోడ్డు. అది కూడా ఇది మైదుకూరు వైపు వెళ్ళే తారు రోడ్డు. ఈశ్వరమ్మ గుహకి వెళ్ళే దారి అన్నా మైదుకూరు తారు రోడ్డు అన్నా ఇదే రోడ్డు. దాదాపు ఎవరైనా తెలియని వాళ్ళు ఇటువైపు వచ్చినా కూడా ఇటువైపు ఈశ్వరమ్మ గుహ వైపు రావాలంటే బ్రహ్మంగారి మఠానికి సంబంధించిన ప్రధాన ఆలయం నుంచి ఒక 8 కిలోమీటర్ల దూరం అయితే ఉంటుంది. ప్రధాన ఆలయం నుంచి ఈశ్వరమ్మ గుహకి ఒక 6-7 కిలోమీటర్ల వరకు కూడా ఆటోలు అయితే ఉంటాయి. తర్వాత కొండ గుహకి ఇది ఎక్కాలంటే మాత్రం కాలినడక ఎక్కాల్సిందే. ఈశ్వరీ దేవి గృహ అనేది ఇక్కడ బోర్డు అయితే కనిపిస్తూ ఉంది కదా.
ఇక్కడ నుంచి మనకి వ్యూ పాయింట్ చూపిస్తాను నేను. ఇక్కడ నుంచి ఈశ్వరమ్మ గుహకి ఇక్కడ నుంచి అయితే వెహికల్ ద్వారా రావచ్చు. ఇక్కడ నుంచి ఎవరైనా సరే నడిచి కాలినడక వెళ్లాల్సిందే. కొండ ఎక్కే మార్గము రెండు మార్గాలు అయితే ఉంటాయి. ఒకటి మెట్ల మార్గం ఉంటుంది, ఒకటి ఏటవాలుగా నడిచే మార్గం, రెండు ఉంటాయి. పైన టాప్లో కనిపిస్తుంది కదా ఆ పెద్ద చెట్టులాగా, అక్కడైతే గుహ అయితే ఉంటుంది. మనం ఇప్పుడు అక్కడ వరకు అయితే ఎక్కాల్సి ఉంటుంది. ఓపికగా ఎక్కగలిగిన వాళ్ళు అయితే ఒక అరగంటలో ఎక్కేస్తారు. కొంచెం ఓపిక తక్కువ వాళ్ళు అయితే కొంచెం సమయం అయితే పడుతుంది. ఈజీగానే ఎక్కేయచ్చు. కొంచెం చల్ల బూట ఎక్కటం అయితే మంచిది, ఎందుకంటే వాతావరణ పరిస్థితులు ఇప్పుడు ప్రస్తుతం ఎండాకాలం కాబట్టి కొంచెం టెంపరేచర్ తక్కువగా ఉన్న సమయంలో చూసుకొని ఎక్కితే బాగుంటుంది. చుట్టుపక్కల పరిసరాలు అయితే చాలా బాగున్నాయి. చుట్టూ కూడా నెమళ్ళు అయితే చాలా బాగా అరుస్తూ ఉన్నాయి. ఎక్కడ నెమలైతే కనిపించలేదు, కానీ నెమళ్ళు చాలా చక్కగా అయితే పొద్దు పొద్దున్నే కాబట్టి 6:25 అయితే ఇప్పుడు టైం అయింది. ఇప్పుడు 6:30 సమయంలో కొండ ఎక్కడానికి నేను ప్రయత్నం చేస్తున్నాను. ఇక్కడ జింకలకు సంబంధించి, కుందేళ్లకు సంబంధించి ఇక్కడ ఫ్లెక్సీలు అయితే చూపించడం జరుగుతుంది ఈశ్వరీదేవి గుహకు సంబంధించి. ఇక్కడ జింకలు కుందేళ్లు కూడా ఉంటాయి. ఇప్పుడు ప్రస్తుతం ఈ రోజు అయితే నాకు కనిపించలేదు. చుట్టుపక్కల కనిపిస్తాయేమని ప్రయత్నం చేశాను, నాకైతే జింకలు కుందేళ్ళు అయితే కనపడలేదు. నెమళ్ళు అరుపులు అయితే చాలా చక్కగా వినిపిస్తూ ఉన్నాయి. ఇప్పుడు ఆటో అయితే వెళ్తుంది కదా, ఆటో వెళ్ళిన వైపు నుంచి ఇప్పుడు నేను నడుచుకుంటూ అయితే వచ్చాను. ఇది ఈశ్వరీదేవి గుహకు సంబంధించిన కింద పక్క ఉన్న వ్యూ లొకేషను. ఇక్కడ గోవులు పోషణ కూడా చాలా బాగా చేస్తుంటారు. చిన్నవి కానీ పెద్దవి కానీ గోవులు ఒక 10 గోవులు దాకా అయితే ఉన్నాయి. ముఖ్యంగా నేను గోవుల గురించి ఎందుకు చూపిస్తుంటానంటే నాకు గోవులు అంటే ఇష్టం. గోవులు అంటే నేను సాక్షాత్తు దేవీ దేవతలు, నేను దేవుడు గోవులోనే చూసుకుంటుంటాను. నాకు అట్లా అలవాటైపోయింది. 10 సంవత్సరాలు నేను గోపోషణ అనేది చేసుకుంటూ వచ్చాను. అట్లా గోవు అంటే నాకు అంత ప్రేమ, ఆప్యాయత అనేది, అనుబంధం అనేది ఏర్పడింది. నేను ఎక్కడికి వెళ్ళినా కూడా గోవును అనేది నేను వీడియో ద్వారా కానీ లేదంటే గోవుకి ఏదో ఆహారం పెట్టడానికి నేను ప్రయత్నం చేస్తూ ఉంటాను. ప్రతి దేవాలయంలో కూడా గోపోషణ అనేది చేయటం అనేది చాలా మంచి విషయము. ఇది మెట్ల దారి ఒకటి, మనం పైకి కొండపైకి గుహకి చేరుకోవాలంటే. రెండోది కాలినడకన మామూలుగా స్లోపుగా ఉంటుంది, ఏటవాలుగా నడిచే మార్గం రెండో మార్గము. ఇది ఏటవాలుగా నడిచే మార్గము. కొండపైకి ఎక్కలేని వాళ్ళకి కింద కూడా ఈశ్వరీదేవి గుహ ఎక్కలేని వాళ్ళకి కూడా ఈశ్వరీదేవి అమ్మవారి విగ్రహం అయితే కింద కూడా ఏర్పాటు చేశారు. ఈ విగ్రహం అయితే నేను చూపించాను. కొండపైకి ఎక్కే మార్గంలో భక్తులు అయితే ఎక్కుతూ ఉన్నారు పొద్దు పొద్దున్నే కాబట్టి, ముఖ్యంగా ఆరాధన జరిగే సమయం కాబట్టి బ్రహ్మంగారి ఆరాధనకి భక్తులు వేలల్లో తరలి వస్తుంటారు కాబట్టి ఇక్కడ కూడా భక్తులు అయితే వందల మంది అయితే వస్తూ ఉంటారు. నేను కొంతమందిని అయితే చూపించే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నాను. దాదాపు ఓపిక కలిగిన వాళ్ళందరూ కూడా చాలా యాక్టివ్గా అయితే ఎక్కగలుగుతున్నారు. ఓపిక లేని వాళ్ళు కొంచెం నిదానంగా అయితే ఎక్కుతూ ఉంటారు. ఇలా ఏటవాలు ప్రాంతం కాబట్టి కొంచెం జాగ్రత్తగా చూసి అయితే నడవాలి. ఎక్కువగా సన్న పలుకు రాళ్ళు అయితే ఎక్కువగా ఉంటాయి. చెప్పులు వేసుకొని అయితే నడవాలి. చెప్పులు లేకుండా నడవటం అయితే కొంచెం కష్టం. కాళ్ళకు కొంచెం కాళ్ళు రాళ్ళు గీసుకొని గాయాలయ్యే అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా ఇల్లు కట్టుకోవాలి, ఏదైనా గృహ నిర్మాణాలకు సంబంధించి కట్టుకోవాలనుకునే వాళ్ళు ఇక్కడ కొండ మీద అయితే వాళ్ళు మొక్కుల ప్రకారం రాయి మీద రాయి పేర్చడం అనేది ఆనవాయితీగా వస్తూ ఉంటుంది. దాదాపు అది ప్రతి ఒక్కరి నమ్మకం అలాంటిది. ఈ చుట్టుపక్కల వ్యూస్ కూడా, లొకేషన్స్ కూడా చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నాను. ఇప్పుడు కొంత బాగా ఎండాకాలం కాబట్టి, ఎండల టైం కాబట్టి చెట్లు పరిసర ప్రాంతాలు అంత పచ్చగా అయితే లేవు, నార్మల్గా ఎండిపోయినట్టుగా అయితే కనిపిస్తున్నాయి. ఈ కాలినడకన వచ్చే మార్గంలో కొంత దూరం వచ్చిన తర్వాత ఇట్లా మెట్ల మార్గం అయితే వస్తూ ఉంటుంది. ఈ మెట్ల మార్గం ఇప్పటి వరకు అయితే రెండు మార్గాలు అయితే ఉంటాయి. ఒకటి మెట్ల మార్గము, ఒకటి ఏటవాల మార్గము. ఇక్కడి నుంచి మాత్రం రెండు మార్గాలు కలిపి ఒకటే మార్గం అయితే ఉంటుంది. ఇక్కడ చుట్టుపక్కల వ్యూ పాయింట్స్ అయితే ఇలా ఉన్నాయి. ఇక్కడ మెట్ల మీద కూడా మనం చెప్పులు వేసుకొని అయితే నడవచ్చు. గుహ దగ్గరకు వెళ్ళిన తర్వాత అక్కడ చెప్పులు విడిచే ప్రాంతం వేరేగా ఉంటుంది. అక్కడ నుంచి చెప్పులు విడిచి గుహ లోపలికి వెళ్ళి ఈశ్వరీదేవిని దర్శనం అయితే చేసుకోవచ్చు. ఇక్కడ చిన్న బావిలాగా అయితే కనిపిస్తుంది. వర్షపు నీళ్లు స్టోర్ చేసుకోవటం కోసం చిన్న బావిలాగైతే ఎప్పుడో ఏ రోజుల్లోనో పాత రోజుల్లో అది అట్లా ఏర్పాటు చేశారు చిన్న బావి. ఇప్పుడు ప్రస్తుతం బావిలో అయితే నీళ్లు లేవు. ఇట్లా మెట్ల మార్గం కొంత పైకి వెళ్ళిన తర్వాత అట్లా రేకుల షెడ్ అయితే ఉంటుంది. చుట్టూ ఉండే లొకేషన్స్ కూడా నేను చూపించే ప్రయత్నం చేస్తున్నాను. అక్కడక్కడ ఒక్కొక్క చెట్టు మాత్రమే పచ్చగా ఉంది, మిగతా అంతా ఎండిపోయినట్టుగా ఉంది. సుమారు ఇంకొక నెల రోజుల తర్వాత అయితే మొత్తం గ్రీనరీ చాలా బాగా ఉంటుంది. ఇక్కడ చిన్న ఆంజనేయ స్వామి విగ్రహం అయితే ఉంటుంది. ఇక్కడ కొంతమంది సన్యాసులు అయితే ఇక్కడ నివసిస్తూ ఉంటారు. సాధువులు సన్యాసులు అంటుంటారు కదా, వాళ్ళు ఇక్కడ కొంతమంది ఉంటుంటారు. ఇప్పుడు రాత్రి వర్షం పడింది కాబట్టి వాళ్ళు కిందకి చేరుకున్నట్టుగా ఉన్నారు. ఇప్పుడు ప్రస్తుతం కొండ మీద సన్యాసులు అయితే కనపడలేదు. ఇట్లా చుట్టూ వ్యూ పాయింట్స్ అయితే ఈ విధంగా ఉంటాయి. ప్రస్తుతానికి ఇప్పుడు మనం కొండ గుహ దగ్గరకు అయితే చేరుకున్నాము. ఇక్కడ చెప్పులు విడిచే ప్రాంతం అయితే ఇది. చెప్పులు విడిచి అక్కడ టికెట్ టోకెన్ అయితే తీసుకోవాలి. టోకెన్ తీసుకొని 20 రూపాయల టోకెన్ తీసుకుంటున్నారు. ఇక్కడ నుంచి లోపలికైతే ఒక 200 నుంచి 300 అడుగులు దూరం అయితే లోపలికైతే నడవాల్సి ఉంటుంది గుహ లోపల. కొంతవరకు గుహ ఓపెన్గానే ఉంటుంది, కానీ కొంత దూరం వెళ్ళిన తర్వాత వంగి వంగి నడవాల్సిన ప్లేస్ కూడా వస్తుంది. కొంత మార్గం మాత్రం 2-3 అడుగులు మాత్రమే ఓపెన్ ప్లేస్ అయితే ఉంటుంది. మిగతా గుహ అంతా కూడా క్లోజ్గా ఉంటుంది. అక్కడ కొంచెం జాగ్రత్తగా నడవాలి. ఇది ప్రస్తుతానికి మనం అమ్మవారు తపస్సు చేసిన అమ్మవారు శిలా విగ్రహం అయితే ఏర్పాటు చేశారు. ఆ శిలా విగ్రహం దగ్గరికి అయితే వచ్చాము. శిలా విగ్రహం చూపించే ప్రయత్నం కూడా చేస్తున్నారు. ఈ అమ్మవారికి సంబంధించిన పాదాలు. ఇక్కడ భక్తులు ఆల్రెడీ లోపల కొంతమంది ఉన్నారు, లోపల పూజారి కూడా ఉన్నారు. ఇక్కడ అమ్మవారి విగ్రహం అయితే ఎలా ఉంటుంది, అమ్మవారు కూర్చుని పూలదండలు అయితే అలంకరణ చేసి ఉంది. నేను ఎక్కువసేపు అమ్మవారిని చూపించడానికి అవకాశం లేదు, లోపల వీడియో తీయడానికి పర్మిషన్ లేదన్నట్టుగా బోర్డులు అయితే పెట్టి ఉన్నాయి. నేను వీలైన కాడికి నేను తీసుకొని బయటకు వచ్చే ప్రయత్నం అయితే చేస్తున్నాను. ఇప్పుడు ప్రస్తుతం భక్తుల రద్దీ గుహ లోపలికి దాదాపు ఒక 50 నుంచి 60 మంది భక్తులు అయితే గుహ లోపల ఉన్నారు. ఎక్కువ మంది భక్తులు గుహ లోపల ఉంటే అక్కడ ఆక్సిజన్ అనేది అందదు. ఎక్కువగా అందరికీ చెమట పట్టడం అనేది, ఊపిరి ఆడకపోవటం అనేది కార్బన్ డైఆక్సైడ్ ఎక్కువగా వస్తుంది కాబట్టి ఎక్కువ మంది ఉన్నప్పుడు, ఒకరు ఇద్దరు ఉన్నప్పుడు అయితే మనం ఎక్కువసేపు ఉండగలుగుతాం, అరగంట గంట అయినా ఉండగలుగుతాం గుహ లోపల. ఎక్కువ మంది భక్తులు కనుక లోపల ఉంటే కనుక మనం ఎక్కువసేపు ఉండకూడదు. కొంతమందికి ఏంటంటే ఊపిరాడని పరిస్థితి కూడా వస్తుంది, కార్బన్ డైఆక్సైడ్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి. ఇక్కడ అన్నదానానికి సంబంధించి కూడా ఇలా ఏర్పాట్లు అయితే చేశారు కింద వైపు. ఇది ఎప్పుడు నిత్య అన్నదానం జరుగుతూనే ఉంటుంది. మరొక వీడియోలో.